మా అమ్మ నాన్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
కిందకి అది కుడి చేత్తో ఇవ్వాలా?
Happy birthday to you.
లో ఉన్నాడు.
అరే! ఓ చిన్న బిడ్డ, హాయ్ చెప్పవా?
Hi.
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 Friends, ఈరోజు మన ప్రణవ్ది అయితే పుట్టినరోజు అండి. ఈ యొక్క చిన్న బిడ్డది పుట్టినరోజు. మీ మంచి మనసుతో ఈ బిడ్డని బ్లెస్ చేయండి. మీ దీవెనలు ఈ బిడ్డకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపిస్తున్నామండి. వీళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళకి ఒక మాకు అంటే మాకు ఒక చిన్న గిఫ్ట్.
మా సంతోషం.
ఎన్నో సంవత్సరం? ఏడో సంవత్సరం.
ఏడో సంవత్సరం బాబు.
6 పూర్తి చేసుకొని ఏడో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నా ప్రణవ్. చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, పెరుగు పాయసం. ఈరోజు పుట్టినరోజుకి పెరుగుతో పాయసం చేయబోతుంది కృప, అవునా?
అవునరా?
ఏం ప్రణవ్, అటు చూడు, ఏడు చూడు, నిజమేలా? కావాలి పెరుగు పాయసం? వద్దా? వద్దంట,
వద్దంట.
వద్దంట. ఇదే ఫ్రెండ్స్, చాక్లెట్లు
స్కూల్కి తీసుకెళ్తున్నా, ఎందుకంటే స్కూల్లో వాళ్ళ సార్కి తెప్పించి స్కూల్లో పిల్లలకి చాక్లెట్లు పంపిస్తాను.
చాక్లెట్లు ఇద్దామని.
ఎప్పుడూ చేయలేదు, first time చేస్తున్నాను.
అసలు పోయిన సంవత్సరం అయితే వాడి పుట్టినరోజు అనే సంగతి కూడా చెప్పలేదండి మేము.
లేదు చెప్పలేదు,
లేదనమాట. అంత వద్దులే ఇంకెందుకు చెప్పుకోవటం.
వద్దు, ఈరోజు ఉంది కాబట్టి సంతోషం.
పుట్టినరోజు అని కూడా చెప్పలేదు. కొత్త బట్టల్లో ఏమి లే చిన్న బిడ్డకి.
అందరు వాడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. అందరు కలిసి పాడండి వాడికి. ఇంగ్లీష్ వాళ్ళు చెప్పాలి. అందరూ happy birthday, happy birthday వచ్చు కదా, పాడండి మీరే. Pranav, okay, thank you all అని చెప్పు. నమస్తే చెప్పాలా? Thank you all అని చెప్పు. Very good, very good. Welcome చెప్పండి. అది చెప్పాలి పాప, thanks చెప్పు. ఓకేనా? God bless you మా. ఎవరు?
ప్రణవ్ వాళ్ళ స్కూల్లో చాక్లెట్లు పంచడానికైతే అబ్బాయి వచ్చున్నాడు. సార్ని చూస్తే భయమే, నాకు కూడా భయంగానే ఉంది.
ప్రణవ్ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాం కాబట్టి అందరికి చాక్లెట్లు ఇస్తారు, తీసుకోండి.
సార్కి మా, సార్కి ముందు రెండు చేతులతో పట్టుకోమ్మా.
Happy birthday to you.
Thank you sir అని చెప్పు.
చెప్పు. చిన్నగా ఎయ్. అది కుడి చేత్తో ఇవ్వాలా? ఆ?
దాన్ని ఇప్పుడు ఈ విధంగా ఈ స్కూల్లో నాలుగో క్లాసు ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళకి, సార్కి, పిల్లలకి ఇచ్చేసి తర్వాత ఈ స్కూల్లో, ఈ రెండు స్కూళ్ళల్లో ఉన్నారు. ఒకటో క్లాస్, రెండో క్లాస్ మాత్రం ఇచ్చేసారు ఇద్దరు కలిసి అన్నదమ్ముళ్ళు. ఇప్పుడు ఈ స్కూల్లోకి వెళ్ళేసి ఇచ్చేసి తర్వాత ఇంకా క్లాసులకి అయితే వెళ్ళిపోతారు. మేము కూడా ఇంటికి వెళ్ళేసి వాళ్ళకి కావాల్సిన సర్ప్రైజులన్నీ ముందుగా చూడాలి కాబట్టి ఇంటికి వెళ్ళేసి త్వర త్వరగా. ఈ రోజు అనేది ఒక చిన్న పండుగ రోజు లాంటిగా ఉంది, నాకైతే అట్లాగే అనిపిస్తుంది. ఇది నేను మా ఆయన చదువుకున్న స్కూలు. కొంచెం మారిపోయింది, మారినా పర్లేదు, ఫీలింగ్స్ మాత్రం మాకు ఇక్కడ ఆడుకున్న అనుభవాలు అయితే చాలా గుర్తొస్తున్నాయి. ఈ చెట్ల కింద అప్పుడున్న చెట్లే ఇప్పుడు కానీ ఇలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరేస్తున్నాం.
ఊదు ప్రణవ్. Happy birthday to you. Happy birthday to you. Happy, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Pranay. Happy birthday to you. May God to you. May God bless to you.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఉదయాన్నే మా ఆయన, "ఓయా, చెరులో కడుతుంటే మామూలుగా ఇంట్లో ఎందుకు కడుతున్నావయ్యా?" చిక్కాం.
సస్పెన్స్ అందరికి.
నిన్న తీయాల్సింది వీడియో, కానీ హడావడిగా కొంచెం లేట్ అయిపోయింది, చాలా పొద్దుపోయింది. అందుకని అసలు టౌన్లో అయితే వీడియో తీయలేదు. అందరికీ సస్పెన్సే ఉండాలి, ఎందుకని మా పిల్లలతో పాటు అందరికీ, చూస్తున్న ప్రతి ఒక్కరికి కొంచెం అట్లా ఉండాలని చెప్పి ప్లానింగ్ చేసాము. ఎట్లా వస్తుందో ఈ ప్లానింగ్ మరి తెలీదు. ఇంకా సూర్యుడు అయితే రాలేదు, ఇంకా వస్తున్నాడు, స్టార్టింగ్లో ఉన్నాడు.
ఎండ పడిపోతా ఉంది. ఎండ పడిపోతా ఉంది.
పిల్లకాయలు రానికుండా చేయాలి.
పిల్లకాయలని రానికుండా చెయ్యాలి. ఫోన్ చేసి రాబాకండ్రా, మేము చెరువులోకి వెళ్ళామని చెప్పాలి. అక్కడే ఉండండి, మేము వచ్చిన తర్వాత తీసుకొచ్చుకుంటామని చెప్పాలి. ఎండు చేపలు దండుగా కనిపిస్తున్నాయా?
ఆ గుడ్డది పైన ఆ గుడ్డ ఇంకా. వాళ్ళ దాంట్లో ఎత్తుకో. నువ్వు పెట్టేద్దాం ఎట్లనా? అట్లా తెచ్చి పెట్టేద్దామా? తీసుకురా, చూద్దాం.
ఇంకా లేట్ అయిపోతున్నాను, నేను కూడా వచ్చాను.
చిన్న ఆలోచన, చిన్న ప్రయత్నం. నాకైతే ఎవరు ఇట్ట చేయలే.
నాకు కూడా చేయలేదు. మనమే పిల్లకాయలం అయిపోతాం, సరిపోయా? మన పిల్లకాయలు పిల్లకాయలు వాళ్ళలాగా మనం కూడా సంతోషపడతా ఉంటాం. త్వరగా రండి. మేము చెరువు నుంచి మేము చెరువు నుంచి
గిఫ్ట్లు తెచ్చున్నాం. జానకి మన ఫోన్.
జాను, ఓ జాను, జాను, మొహాలు కడుక్కుని రెడీ అవుతాను అంటల్లో.
త్వరగా రమ్మన్నా, గిఫ్ట్లు తెచ్చున్నాం.
మేము చెరువు నుంచి గిఫ్ట్లు తెచ్చున్నాం, పెద్ద చేపలు తెచ్చున్నాం మీకోసం ఆడుకోవడానికి. గిఫ్ట్లు తెచ్చున్నాం నీకోసం.
ఎవరైతే బాగా మేము అడిగినట్లకి సమాధానం చెప్తారో వాళ్ళకే గిఫ్ట్.
వాళ్ళకే. నువ్వు చెప్పావంటే నీకే, లేదంటే అన్న చెప్పాడంటే అన్నకే.
అన్నకే.
ఉన్నారా? చెప్పండి. ఒకటే ఉండేది.
ఎటు చూడలే.
ప్రశ్నలు అడుగు. ప్రశ్నలు అడిగియా?
ఉండి ఏం తెచ్చుంటాం అనుకుంటున్నారు?
ఏందమ్మా?
ఏందా?
మళ్ళా కమ్ముంది, కమ్మి, కమ్మి. కమ్ముంది.
అది ఒకటే ఎవరికైనా. ఓకే. అదే మేము అడిగే ప్రశ్నలకి ఎవరైతే కరెక్ట్గా సమాధానం చెప్తారో వాళ్ళు మాత్రమే లోపలికి ఎంట్రీ. ఐదో ఎక్కం, ఐదో ఎక్కం చెప్పు. నువ్వు ఒకటో తరగతి కదా. <laughs> చెప్పొద్దే.
10 ఒకట్ల 10, 10 రెళ్ళు 20, 10 మూల 30, 10 40, 15 50, 16 60, 17 70, 18 90, 10 పదుల 100.
తప్పు, ఈడ తగ్గకూడదు. నేను తొమ్మిది ఎక్కం చెప్తా. నేను తొమ్మిది ఎక్కం చెప్తా. నేను తొమ్మిది ఎక్కం చెప్తా. 9 ఒకట్ల 9, 9 రెళ్ళ 18, 9 మూడు 27, 9 నాలుగు 36, 9 ఐదు 45, 9 ఆరు 54, 9 ఏళ్ళు 63, 9 ఎనిమిది 72, 9 తొమ్మిది 81, 9 పదులు 90.
అట్లా. చెప్పు.
ఆ, ఆ. ఎక్కడ
నాకు తెలిసి.
అం, అహ.
అ, ఆ.
రై.
ఈ, ఉ, ఊ, రు, ఋ, ఏ, ఏ, ఐ, ఓ, ఓ, ఔ, అం, అహ.
అన్నాడు. ఏబిసిడీలు.
A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
చప్పట్లు కొట్టు జాను అబ్బిಗೆ. మీ బడిలో మీకు నేర్పించిన పాటలలో ఒక పాట. ఏం పాటలు నేర్పించారు మీకు?
ఉడతా.
ఉడతా అంటే?
పాడు.
ఉడతా ఉడతావోచ్, ఎక్కడికెళ్తావోచ్, సంతకెళ్తానోచ్, ఏం తెస్తావోచ్, బెల్లం తెస్తానోచ్, నాకు ఇస్తావా?
పెద్దంగా.
నా పాపకి ఇస్తాను.
అంతేనా?
ఆ, అంతే.
అందరికీ సస్పెన్స్ అండి. అసలు ఏమున్నాయి అబ్బా లోపల? అరే, అరే,
ఆ సైకిల్.
ఏయ్.
పగల్లా ప్రణవ్ ఒకటి కూడా పగలగొట్టలా. చాలు, చాలు. చాలు, చాలు. ఆపండి ఇంకా. ఆపండి. ఉండు, ఉండు, అమ్మ తెస్తుంది. సరే, సరే, తిండి, ఇద్దరు తిండి. వాళ్ళకి, వాళ్ళకి.
సైకిల్. నాకు కనిపించింది అక్కడ.
అది మీరు ఇక్కడ వస్తున్నారు, మీరు ఏడకా చూసింది, ఆ చూసి ఏదో కనిపిస్తుందని ఫీల్ అయ్యారు.
సైకిల్ తీయండి, సైకిల్ తీయండి బయటికి.
బాగున్నాయిరా? కొత్త సైకిల్ నువ్వా?
అమ్మకి thanks చెప్పరా, సైకిల్ మీకు thanks కొనిస్తా.
నాన్నకి అని చెప్తుంది.
మన సబ్స్క్రైబర్లకు కూడా.
అందరు.
మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
అయ్యా.
బాగున్నాయి.
ఎవరిదే? ఏ క్లాస్, ఏ సైకిల్?
నాకు ఇది కావాలి.
నీదిదే?
పెద్ద సైకిల్ అయిపోయింది. ఇది కావాలి, నాకు ఇది కావాలి.
సరే, సరే, తీసింది.
ఇదే ఫ్రెండ్స్ సైకిల్, చిన్న బాబు సైకిల్ ఇది, చిన్నోడిది. ఎట్టుంది సైకిల్ నీదా?
బాగుంది.
బాగుందా? హాయ్. తిప్పు. ఇది జాను సైకిల్ అండి, కరుణాకర్.
స్పీడ్.
నీది ఎట్టుందా సైకిల్?
బాగుంది.
బాగుందా? హ్యాపీయా?
హ్యాపీ.
తక్కుతారా? ఉండు, అమ్మ ప్రేయర్ చేస్తుంది. రండి, అందరూ నిలబెట్టుకోండి. అయ్యో. ఏయ్, వావ్, సూపర్ ప్రణవ్. ఇటు చూడు. అబ్బా, అబ్బా, అబ్బా.
సైకిల్ మీద. భయం భయం ఉంది. ఇందాక నేనున్నాను వెనకని చెప్పి చెప్తా అంటే ఆటో తొక్కాడు. ఇప్పుడు సొంతంగా తొక్కుతున్నాడు అన్నమాట.
పక్క పోయేస్తాను, ఉండు.
పొట్టయినట్లుయా?
సరిపోతున్నాడికి. సీట్ ఎత్తుకోవచ్చు ఒక రూపాయి.
సీట్ ఎత్తుకోవచ్చు, అది ఉంది కదా.
బైక్ వస్తుంది ముందు.
భయం. తక్కువ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ హాయ్ చెప్పండి. ఎట్లా పుట్టినరోజు?
అబ్బిళ్ళ పిల్లకాయలు పెద్దోళ్ళు అందరూ ఒకలాగా ఉంటారు ఇప్పుడు ఇంట్లో.
టుమి, ఊరే పగలలేదు.
నీకు భయం అయిపోయింది, ఇంక నువ్వు పెట్ట.
గుచ్చుకుంటే చేయొచ్చు.
నేను నీకెందుకు గుచ్చుతాను? అంతే.
ఏ! ఓరే, అవతలకి వెళ్ళిందిరా.